రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు వైఎస్ఆర్సీపీ సిద్ధమని మంత్రి అంబాటి రాంబాబు అన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల్లో గెలిచి అధికారంలో వస్తుందని అప్పటి వరకు జనసేన సీట్ల పంచాయతీ తేలదని ఎద్దేవా చేశారు చంద్రబాబు పవన్ మధ్య నోట్లు తేల్చుకుంటే తప్ప సీట్లు తేలే పరిస్థితి లేదని దుయ్యబట్టారు చంద్రబాబు అద్దె ఇంట్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ అయ్యారని వారు అలా భేటీ అవుతూనే ఉంటారని మండిపడ్డారు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో తెలియదని చంద్రబాబు కూడా కుప్పంలో పోటీ చేస్తారో మరో చోట నుంచి పోటీ చేస్తారో తెలియదని అన్నారు అసలు వారు ముందు ఇక్కడ పోటీ చేయాలో తేల్చుకోలేకపోతున్నారు ఈ క్రమంలో తాము ఇప్పటికే ఎన్నికలకు సిద్ధమయ్యామని యుద్ధం కూడా అయిపోతుందన్నారు అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి అద్దె ఇంట్లో ఇల్లనా పంతుల్లా లింగము లేని వారి ఇంట్లో సమావేశం అయ్యారు భేటీ అయ్యారు వాళ్ళు భేటీ అవుతూనే ఉంటారు నా చిన్నప్పటి నుంచి భేటీ అవుతూనే ఉన్నారు కానీ ఏది తేలదు అవ్వదు అసలు పవన్ కళ్యాణ్ అని నాయకుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని తేల్చుకోగలిగారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోనే పోటీ చేస్తారా మరోటి పోటీ చేస్తారా తేల్చుకోగలిగారా అది తేలేదు కాదు ముగియేది కాదు ఈ లోపల మేము సిద్ధమయ్యాం యుద్ధం కూడా అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వస్తుంది అప్పుడు దాకా వీళ్ళు సీట్లు తేల్చుకోలేరు సీట్లు కన్నా ముందు వీళ్ళు నోట్లు తెలుచుకోవాలి పవన్ కళ్యాణ్ గారు నోట్లు తెలుచుకుంటే తప్ప సీట్లు తేలినటువంటి పరిస్థితి అనే విషయాన్ని దయచేసి గమనించండి పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు కుక్క తోక పట్టుకొని గోదావరి ఈది అవుతుంది ఆయనకి ముష్టి సీట్లు ఏదో ఇస్తారు మూడో ముప్పయో ఇరవై ఐదో ఇస్తారు వాటితో సర్దుకుంటారు సీట్లు ఏమయో ముష్టిస్తారు కానీ క్యాష్ మాత్రం బలంగా ఇస్తారు దానికోసం ఆయన ఎదురు చూస్తున్నాడు ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆయనతో ప్రయాణం చేసేవారు ఏమవుతారనేది వారం పది రోజుల్లోనూ లేకపోతే నెల రోజుల్లోనూ తేల ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఓకే థ్యాంక్స్